కాకరకాయ పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: శుభ్రంగా కడిగి చెక్కు తీసి పొడవుగా రౌండ్గా కట్ చేసినటువంటి కాకరకాయ ముక్కలు, శనగపిండి, డీప్ ఫ్రైకి ఆయిల్, బియ్యం పిండి, సాల్ట్, కారం. ముందుగా ఒక బౌల్ తీసుకొని కాకరకాయ ముక్కలు రౌండ్గా పొడవుగా కట్ చేసుకున్నామండి. వాటిల్లో విత్తనాలన్నీ తీసివేసుకోవాలి. ఇవన్నీ ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల బియ్యం పిండి, ఒక నాలుగు స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం, తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా కొద్దిగా నీళ్ళు చల్లుకుంటూ పకోడా పిండిలా గట్టి పిండిలా కలుపుకోవాలి. ఇలా పిండి అంతా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై ఆయిల్ పెట్టుకుందాం. డీప్ ఫ్రై ఆయిల్ పెట్టుకున్నాం. తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కలు ఒక్కొక్క పీస్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి కాకరకాయ ముక్కలన్నీ. ఇలా కాకరకాయ ముక్కలన్నీ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. కాకరకాయలన్నీ బాగా ఫ్రై అయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కింద పెట్టి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పకోడా రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.